చాలా ఈజీ అండ్ టేస్టీగా మనం తక్కువ సమయంలోనే హెల్దీ వేలో ఇలా మనం వామాకు బజ్జీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈవినింగ్ టైం తింటే బాగుంటుంది.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను ఫస్ట్ ఇలా వామాకులను అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఆ పైన ఇలా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి శనగపిండి అనేది యాడ్ చేసుకుంటాను. ఒక కప్పు శనగపిండికి హాఫ్ కప్పు వరిపిండి అనేది ఇలా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం జీలకర్ర పౌడరు, అలాగే కొంచెం సాల్ట్ అండి, టేస్ట్ తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకున్నాను. కొంచెం బేకింగ్ సోడా వేసి ఇలా పూర్తిగా అయితే కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిసిన తర్వాత దీంట్లోకి మనం కొంచెం కొంచెంగా వాటర్ అనేది వేసుకోవాలండి. ఒకేసారిగా అయితే వాటర్ని పోసుకోవద్దండి. ఇలా కొంచెం కొంచెంగా వేసి మిక్స్ చేసుకుంటే మనకి బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం లూజ్ అయినా మనకి పిండి అనేది ఆకు కతుక్కోకుండా అలా సపరేట్ అయిపోతుంది. సో ఒకవేళ కొంచెం నీళ్ళు ఎక్కువైనా దానిపైనుంచి కొంచెం శనగపిండి వేసి ఈ విధంగా రెడీ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే కళాయి అనేది తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసేసి ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా వామాకు అనేది బ్యాటర్లో ముంచి ఇలా ఒక్కొక్కటిగా అన్నిటినైతే వేసుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా వేసుకొని లైట్గా మనం కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు అయితే మనం ఇలా టర్న్ చేసుకోవాలండి. ఇలా ఒక 2 మినిట్స్లో మంచిగా రెడీ అయిపోతాయి. హెల్తీ స్నాక్స్ అండి. పిల్లలకి కూడా మనం చేసి పెట్టొచ్చు. మామూలుగా అయితే వామాకు తినరు కదా, వామ్ అంటే తినరు చాలామంది పిల్లలు. ఇలా వామ్ బజ్జీలు అయితే తింటారు. అలాగే మనం పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లో కూడా పెట్టొచ్చండి. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మనం మామూలుగా రెగ్యులర్గా బజ్జీలు చేసుకుంటాం కదా, అలానే ఉంటాయి. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో ఈ విధంగా అన్ని వాయిల్ని అయితే వేసి తీసుకోవచ్చు. చూడండి, చాలా ఈజీగా అయితే ఈ బజ్జీలు మనం రెడీ చేసుకోవచ్చండి. చూడండి, చాలా యమ్మీ అండ్ టేస్టీగా ఇలా వామాకు బజ్జీలు అయితే రెడీ అయినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే బజ్జీల రెసిపీ ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి.